Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం 3rd class EVs 6th lesson ఆకులతో అనుబంధం. కొనలు సూది మాదిరిగా ఉండేవి. అంచులు ప్రక్కలు. గరుకుతనం నునుపు లేకపోవడం. నునుపుదనం మృదువుగా ఉండటం. లేత ఆకులు చిగురించిన ఆకులు. ముదురు ఆకులు పూర్తిగా ముదురు ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకులు. రంపపుటంచుతో ఉన్న ఆకులు. వేప, మందార, పత్తి. ఎరుపు రాలిపోయిన ఆకులు. జంతువుల వ్యర్థాలను ఒక గుంతలో ఉంచితే కొన్ని రోజులకు అది ఎరుపుగా మారుతుంది. ఆకులు ఉపయోగం. అరటి భోజనం చేయడానికి, అలంకరణకి. వేప ఔషధానికి. కొబ్బరి చేపల తయారీకి, నూనెలతో చీపుర్ల తయారీకి, అలంకరణకి. తులసి దేవుని పూజకి, ఔషధానికి. తామర, బాదం పొట్లాలు కట్టడానికి, విస్తళ్ళ తయారీకి. తమలపాకులు తాంబూలానికి, ఔషధానికి. పండుగ రోజుల్లో మామిడి ఆకులతో ఇంటికి తోరణాలు కడతారు. మామిడి చెట్టుకు ఊయల కట్టుకొని ఊగుతారు. చెరువులో తామర పూలు ఉంటాయి. కలువ, తామర వంటివి నీటిలో పెరుగుతాయి. వీటిని నీటి మొక్కలు అంటారు. బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద వంటివి నీరు తక్కువ ఉన్న ప్రాంతాలలోనూ ఇసుకలలోనూ పెరుగుతాయి. వీటిని ఎడారి మొక్కలు అంటారు. చెట్ల నుండి పూలు, పండ్లు, కలప వంటివి లభిస్తాయి. అరటి ఆకులలో భోజనం చేస్తారు. చింత ఆకు చిన్నగా ఉంటుంది. కొన్ని ఆకులు నునుపు అంచుతో, మరికొన్ని రంపపుటంచుతో ఉంటాయి. మందార ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి మొనదేలి ఉంటాయి. తామర ఆకులు లేత ఆకుపచ్చ రంగులో ఉండి గుండ్రంగా ఉంటాయి. తామర ఆకు నీటి ఉపరితలంలో తేలి ఉంటుంది. కొత్తిమీర, వేపాకు, పుదీనా, చింతాకు, మామిడి, గోంగూర ఆకులని వాసన ద్వారా గుర్తించవచ్చు. క్రోటన్ మొక్కలు రకరకాల రంగుల్లో ఉంటాయి. మామిడి చెట్టు ఆకులు వివిధ రంగుల్లో ఉంటాయి. చిగురుటాకులు లేత ఎరుపు రంగులో, ముదురు ఆకులు ఆకుపచ్చ రంగులో, రాలిపోయే ఆకులు పసుపు రంగులో ఉంటాయి. బాదం చెట్టు ఆకుల రంగు ఆకు వయస్సుని బట్టి మారుతుంటుంది. రాలిపోయిన ఆకులను కాల్చడం వల్ల వచ్చే పొగ వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. అందుకే చెత్తను కంపోస్ట్ గుంతల్లో వేయాలి, కాల్చకూడదు. పాఠశాలలో చెట్ల నుండి రాలిన ఆకులను, చెత్తను ఊడ్చి పాఠశాల పరిశుభ్రత కమిటీ సభ్యులు గుంతలో వేస్తారు. చెట్ల నుండి రాలిన ఆకులను, చెత్తను గుంతల్లో వేసి కొంత మట్టిని పైన చల్లడం వల్ల కొద్ది రోజులకు ఇవన్నీ కుళ్ళిపోయి ఎరువుగా మారుతాయి. కూరలో కరివేపాకు, కొత్తిమీర వేయగానే గుమగుమలాడే వాసన వస్తుంది.
వంటల్లో ఆకులను వాడటం వల్ల ఆహారానికి వాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆకుకూరల ద్వారా విటమిన్లు లభిస్తాయి. యూకలిప్టస్ ఆయిల్ అంటే నీలగిరి తైలం. పండుగలు, పెళ్ళిళ్ళు, జాతరలు జరిగేటప్పుడు ఇళ్లను మామిడి, కొబ్బరి, అరటి వంటి ఆకులతో అలంకరిస్తారు. గోరింటాకును చేతులకు పెట్టుకుంటారు. సెవెంత్ లెసన్, మనం ఏమేమి తింటాం? ఆహారం పనులు చేయడానికి కావలసిన శక్తినిచ్చేది. వండి తినే పదార్థాలు అన్నం, కూరలు, గుడ్లు, చేపలు. వండి తినే ఆహారం రుచిగా ఉండి సులభంగా జీర్ణమవుతుంది. వండకుండా తినే పదార్థాలు పెరుగు, తేనె. వండి మరియు వండకుండా తినే పదార్థాలు క్యారెట్, దోసకాయ, బీట్రూట్, ఉల్లిపాయ, టమాటా. జీర్ణక్రియ ఆహారం నుండి శక్తి విడుదల కావడానికి మన శరీరంలో జరిగే ప్రక్రియ. పోషక పదార్థాలు లేదా పోషకాలు మనం తినే ఆహారం నుండి మనకు శక్తినివ్వడానికి, పెరుగుదలకు మరియు వ్యాధులు రాకుండా చేయడానికి ఉపయోగపడే సూక్ష్మ పదార్థాలు. మనకు పనులు చేయడానికి శక్తి కావాల్సి ఉంటుంది. ఇందుకోసం మనకు ఆహారం అవసరం. కూరగాయలు, పండ్లు, దుంపలు వంటివి మొక్కల నుండి వస్తాయి. పాలు, గుడ్లు, మాంసం వంటివి జంతువుల నుండి వస్తాయి. వండటం వల్ల ఆహారం రుచిగా ఉండటంతో పాటు సులభంగా జీర్ణమవుతుంది. ఆహార పదార్థాలను ఉడికించి తినాలి, కానీ ఎక్కువగా ఉడికించకూడదు. ఎక్కువగా ఉడికించడం వల్ల అందులోని పోషక పదార్థాలు నశించిపోతాయి. అన్ని ఆహార పదార్థాలను ఒకేలాగా వండరు. అన్నం, పప్పు వంటి ఆహార పదార్థాలను ఉడకబెడతారు. బజ్జీలు, సమోసాలు మొదలైన వాటిని నూనెలో వేయిస్తారు. మొక్కజొన్న కంకులు, రొట్టెలు, మాంసం మొదలైన వాటిని నిప్పుల మీద కాలుస్తారు. ఇడ్లీలను ఆవిరి మీద ఉడికిస్తారు. మామిడికాయ, పెరుగు పచ్చడి వంటి వాటిని వేడి చేయకుండానే కలిపి తయారు చేస్తారు. ఆకుకూరలు, కూరగాయలను బాగా కడిగిన తర్వాతే ముక్కలుగా కోసి వండుకోవాలి. ఒకవేళ ముక్కలుగా కోసిన తర్వాత కడిగితే వాటిలోని పోషక పదార్థాలన్నీ నశిస్తాయి. మనం వండే ముందు బియ్యాన్ని ఎక్కువగా కడగకూడదు. అన్నం వండేటప్పుడు గంజి వార్చకుండా వండాలి. వార్చితే అందులోని పోషక విలువలు తగ్గుతాయి. ప్రతిరోజు తినే ఆహారంలో పప్పు, ఆకుకూరలు ఉండేటట్లు చూడాలి. కూరగాయలు ఎక్కువగా ఉడికించకూడదు. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, దోసకాయ, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనాలను వండకుండా తినవచ్చు. ఆహారం వల్ల మనకు శక్తి లభిస్తుంది. గోధుమలతో చేసే ఆహార పదార్థాలు చపాతీ, పూరి, సమోసా, ఉప్మా. వంటకు కుక్కర్, ఓవెన్ వంటి వాటిని ఇప్పటి కాలంలో వాడుతున్నారు. Thank you friends.